ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని నటిస్తున్న పాన్ ఇండియా సినిమా కింగ్ తాలూకా ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి యువ దర్శకుడు మహేష్ బాబు పి దర్శకత్వం వహిస్తున్నారు టైటిల్ గ్లింప్స్ టీజర్ అలాగే ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటలు సినిమాపై మంచి బజ్ను తెచ్చాయి ఇప్పుడు ఈ మూవీ నుండి మరో సాంగ్ అప్డేట్ వచ్చింది ఫస్ట్ డే ఫస్ట్ షో అనే కొత్త సింగిల్ను నవంబర్ పన్నెండు విడుదల చేయనట్లుగా మూవీ టీం అధికారకంగా ప్రకటించింది రామ్ ఎనర్జీతో నిండిన ఈ సాంగ్ కు సంబంధించిన పోస్టర్ సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అవుతుంది ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోర్జై హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ ఉపేంద్ర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు అలాగే రావు రమేష్ మురళీ శర్మ సత్య రాహుల్ రామకృష్ణ బీటీవీ గణేష్ తదితరులు ప్రాధాన్యత ఉన్న పాత్రలు పోషిస్తున్నారు సంగీత వివేక్ అండ్ మార్విన్ అందించారు అంచనాలు పెంచుతున్న ఈ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా నవంబర్ ఇరవై ఎనిమిదిన థియేటర్లలో గ్రాండ్ గా విడుదల కానుంది మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్